హలో హాయ్ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. పూర్తిగా వీడియో విన్న తర్వాత కామెంట్ చేయండి. My humble request, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలలుగా మనల్ని మోసం చేస్తుంది. నోట్ this point, అర్థమవుతుందా? బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మూర్ఖులు రాష్ట్రాన్ని ఆగం చేసిండ్లు, రాష్ట్రాన్ని మొత్తం దొరల కబంధ హస్తాలు చేతిలో పెట్టిండ్లు అని చెప్పేసి మనం బీఆర్ఎస్ పార్టీ ఉన్న మూర్ఖుల్ని పక్కన పెట్టేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చాం. ఎస్ సార్, మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది పద్దెనిమిది నెలలు అవుతుంది, కానీ ఎలాంటి మార్పు కూడా సమాజంలో కనిపిస్తలేదు. బీఆర్ఎస్ పార్టీలో మనం చూస్తే కనుక పది సంవత్సరాల పరిపాలనలో విపరీతంగా మోసపోయాం, విపరీతంగా దాచుకున్నారు వారు, విపరీతంగా వాళ్ళు దోచుకున్నారు, ఫామ్ హౌస్లు కట్టుకున్నారు, అనేకమైన స్కాములు చేసిండ్లు. చేయని స్కామ్ లేదు, గుర్తుపెట్టుకున్న మిత్రులారా, కల్వకుంట్ల కుటుంబం చేయని స్కామ్ లేదు, అవన్నీ మాకు తెలుసు. దాన్ని విపరీతంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఎక్కడ పడితే అక్కడ సభల్లో మొత్తం బీఆర్ఎస్ పార్టీలో దొంగలను ఏకి పారిద్దాం, ఏకి పారిద్దాం, పీకి పారిద్దాం అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు చేస్తున్నది ఏంటి? వాళ్ళు ఏం చేస్తారు? రేవంత్ సర్కార్ పద్దెనిమిది నెలలు ఏం చేస్తారు? ఎక్కడ వేసిన గొంగలు అక్కడే కనిపిస్తుంది. Yes or no? Yes, absolute truth మిత్రులారా, నేను నిజాలు మాత్రం చెప్తా, అబద్ధాలు చెప్పను. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకటించి దానికి శ్రీధర్ బాబు గారు చైర్మన్ ఉన్నాడు ఆ కమిటీకి. ఆ మేనిఫెస్టో దాదాపు ముప్పై రకాల హామీలు ఉన్నాయి దాంట్లో. దాంట్లో ఒకటి మాత్రమే ఆరు గ్యారెంటీల హామీ. ఆరు గ్యారెంటీ దాంట్లో ఉన్నాయి, ఇమిడి ఉన్నాయి, కానీ ముప్పై రకాల సంక్షేమాలు దాంట్లో ఉన్నాయి. కార్మికుల సంక్షేమం అని, దివ్యాంగుల సంక్షేమం అని, ఇలా చెప్పుకుంటే ముప్పై ఉన్నాయి. నేను చదివి వినిపిస్తా. ఆ ముప్పై సంక్షేమాలు కూడా అమలు పరచడంలో విఫలమైంది కాంగ్రెస్ పార్టీ. నేను నిజం చెప్తున్నా మిత్రులారా, దయచేసి తప్పు అనుకోకండి. సమాజం మారితే మీకు లాభం, నాకు లాభం. వ్యవస్థ మంచిగుంటే మా తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది. సూరన్న ఏదో అమ్ముడుపోయే వ్యక్తి కాదు, నిజాలు నిర్భయంగా చెప్పే వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. బీఆర్ఎస్ పార్టీ ఉన్న దొంగలు మూర్ఖులు పది సంవత్సరాల పరిపాలన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా చేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డికి అప్పు పుడతలేదు, అప్పు ముడతలేదు అని చెప్తాడు రేవంత్ రెడ్డి. ఈ విషయం అనేది కరెక్ట్ అని రేవంత్ రెడ్డి మెచ్చుకున్నాను నేను మొన్న. కానీ ఇప్పుడు ఏమంటున్నా, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది అంటున్నా. బరాబర్ మోసం చేస్తుంది. అప్పులు చేసింది ఎవరు? రేవంత్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కల్వకుంట్ల కుటుంబం మొత్తం కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, ప్రభాకర్ రావు కావచ్చు, ఈ రావుల పాలనలో రాష్ట్రం మొత్తం దివాలా తీసింది, అప్పులు పెరిగిపోయినాయి. దానికి మిత్తి అట్లకే తెస్తాను రేవంత్ రెడ్డి. ఇప్పుడేమో హామీలు ఇచ్చిండు, ఆ హామీలు నెరవేర్తలేవు. విపరీతంగా మోసం జరిగింది మిత్రులారా.
ఆ దొంగల్ని వద్దనే రేవంత్ రెడ్డిని అధికారం ఇస్తే రేవంత్ రెడ్డి కూడా ఏం చేయలేకపోతాడు. చూద్దాం సార్ మేనిఫెస్టో. మన మేనిఫెస్టో ఎంత ఘోరంగా ఉంటుందంటే మీరు చదివితే షాక్ అవుతారు. దానికి దుద్ద దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కమిటీ చైర్మన్ మేనిఫెస్టోకి అవన్నీ అమలు పరచాలి కదా మరి. ఇదే భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి దీనికి శ్రీధర్ బాబు ఇక్కడ సంతకం ఉంటుంది శ్రీధర్ బాబు గారిది. ఇక ఇదే శ్రీధర్ బాబు గారు చైర్మన్ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ మేనిఫెస్టోకి. దాంట్లో మొత్తం ఎన్ని ఉన్నాయంటే బోర్డులు, డిక్లరేషన్లు బాగా జరిగాయి మిత్రులారా. సుపరిపాలన, కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల కార్డు, వరంగల్ రైతు declaration, Hyderabad youth declaration, Chevella S C S T declaration, minor declaration, Kamareddy B C declaration అట. దీంట్లో చెప్పుకుంటూ వెళ్తే చూడండి one two three four five ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఉన్నాయంటే వీళ్ళు ఇచ్చిన హామీలు దాదాపు ముప్పై ఏడు. ఓకేనా, ముప్పై ఏడు ఉన్నాయి. దానిలో అన్ని సంక్షేమాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ కొన్ని చదువుదాం. తెలంగాణ ఉద్యమ అమరవీరుల సంక్షేమం, ఉద్యమకారులకు దిక్కు లేదు. వ్యవసాయం రైతుల సంక్షేమం, రైతు భరోసా కావచ్చు, పర్ఫెక్ట్ రిలీజ్ చేయలేదు అంటే అప్పుడు కొంత ఇప్పుడు కొంత బిచ్చం వేసినట్టు వేసిండు. నీటి పారుదల లేదు. యువత ఉపాధి ఉపాధి కల్పన, యువతకు ఉపాధి అవకాశాలు లేవు. విద్యారంగం, విద్యాశాఖ మంత్రి లేడు. వైద్యరంగం ఎక్కడ పడితే ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన బాత్రూమ్లు కూడా లేవు. గృహ నిర్మాణం, ఆ గృహ నిర్మాణం పేరిట కొందరికి మాత్రమే ఇచ్చేసి ఈ నాలుగు సంవత్సరాలు మౌనం వహిస్తారు. ఇది నగ్న సత్యం. భూ పరిపాలన, రెవెన్యూ శాఖ కొంచెం ఇప్పుడు రెవెన్యూ శాఖలో కొంచెం మార్పు మొదలైనాయి. పౌర సరఫరాల శాఖ నిత్యావసరాల పంపిణీ, సన్న బియ్యం ఇస్తాడు. పంచాయతీరాజ్ నిత్యావసరాల ఆ పంచాయతీ గ్రామీణ అభివృద్ధి, అసలు పంచాయతీ ఎలక్షన్సే లేవు. ఉన్నాయా పద్దెనిమిది నెలల నుండి? లేవు. ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం, ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం ఎక్కడుంది? గాడిద గుడ్డు లేదు. విద్యుత్ రంగం పవర్ కట్ అవుతుంది. పారిశ్రామిక రంగం కొత్త పరిశ్రమలు లేవు. ఆ టీఎస్ఆర్టీసీ సిబ్బంది సంక్షేమం, మొన్నటి మొన్న టీఎస్ఆర్టీసీ కార్మికులు ధర్నాలు చేస్తే వద్దని చెప్పేసి, ఎందుకు? అక్కడ పహల్గాంలో దాడి జరిగింది, దేశం మొత్తం హై అలర్ట్ హై అలర్ట్ ఉంది, ఇప్పుడు మేము మానుకోండి అని కాళ్ళ మీద పడింది. తద్వారా ఏమైంది? ధర్నాలు చేయలే. వాళ్ళేమో పీఆర్సీ రావాలి, మా జీతాలు పెరగాలి, వాళ్ళు ధర్నాలు చేస్తాను, వాళ్ళకి న్యాయం జరగలే. ఆటో రవాణా ఆటో డ్రైవర్ల సంక్షేమం, డ్రైవర్ల దిక్కు లేదు, పాపం వాళ్ళు చచ్చిపోతాళ్ళు. ఎందుకు? ఉచితంగా బస్సు పెట్టినావు కాబట్టి. మద్యపాన నిషేధం, ఎక్సైజ్ పాలసీ, మద్యపానం పిచ్చలు పిచ్చలుగా పారిపోతుంది, అంటే విచ్చలవిడిగా పారిపోతుంది, మొత్తం ఏరులై పారుతుంది గ్రామాల్లో. నిషేధం లేదు, తొక్కతోలు ఏం లేదు. మహిళా శిశు సంక్షేమం లేదు, ఎస్సీఎస్టీల సంక్షేమం లేదు, వెనుకబడిన తరగతుల సంక్షేమం బీసీ లేదు, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల సంక్షేమం ఈబీసీ లేదు, మైనార్టీల సంక్షేమం లేదు, సింగరేణి క్యాంప్ సంక్షేమం లేదు, కార్మికుల సంక్షేమం లేదు, ఏ సంక్షేమం లేదు, అమల్లో కావట్లేదు. సీనియర్ సిటిజన్ సంక్షేమం, మాజీ సైనికుల సంక్షేమం, న్యాయవాదుల సంక్షేమం, జర్నలిస్ట్ సంక్షేమం. ఏమైంది జర్నలిస్ట్ సంక్షేమం? ఇల్లు ఏమైపోయినాయి? అక్రిడేషన్ కార్డులు ఎందరికి ఇస్తున్నావు? అది లేదు.
గల్ఫ్ కార్మికులు ఎన్ఆర్ఐ సంక్షేమం లేదు, దివ్యాంగుల సంక్షేమం లేదు, ట్రాన్స్జెండర్ సంక్షేమం ఇవ్వలేదు, క్రీడారంగం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, పోలీస్ శాంతి భద్రత వ్యవస్థ లేదు, తుస్సుమంది మొత్తం భయం చేస్తాను మీకు, పర్యాటక రంగం లేదు, జానపద కళలు సినిమా సంస్కృతి రంగం లేదు, ధార్మిక రంగం లేదు, పర్యావరణం లేదు, హైదరాబాద్ విజన్ థర్టీ థర్టీ అట. ఇక్కడ ఏమన్నారంటే ముఖ్యంగా మిత్రులారా, ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ అమలు కాలే. డిక్లరేషన్ హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అని, రైతులకు ఎవరెవరికి ఎంతెంత ధర ఇస్తానని చెప్పింది వాళ్ళు రైతులకి, చేవేళ్ళ డిక్లరేషన్ అని, ఇవన్నీ ఏం లేవు. మీకు చిన్నగా మళ్ళీ ఒక విషయం చెప్తా, ఎక్కడ ఫెయిల్ అయింది పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఫెయిల్ అయిందంటే ఖచ్చితంగా మనం వినాలి. ఇక చూడు, జాబులు అట మిత్రులారా, గిన్నిగానే ఉద్యోగాలు ఇస్తారట మాకు. హైదరాబాద్ విజన్ రెండు వేల ముప్పైకి మార్చింది అప్పుడే, రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్స్ వస్తాయి, రెండు వేల ముప్పై మేనిఫెస్టో అట ఇది. ఇగో మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అనుబంధ మేనిఫెస్టో ఉద్యోగ నియామకాల ప్రణాళికట. కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా స్పెషల్ డిపార్ట్మెంట్ నియామకాల మిషన్ ద్వారా చేపట్టబడతాయి. దరఖాస్తులు ఎవరు ఒక్క రూపాయి ఫీజు కట్ట అవసరం లేదట. <laughs> ఇది పెద్ద జోక్ మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఎన్ని నెలలు? పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిందా అంటే ఈ పది సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు ఎన్ని ఉద్యోగాలు ఇవ్వాలి? పది లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిందా? ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ మనల్ని ఎట్లా మోసం చేస్తుందంటే, నంబర్ వన్ మోసం ఉద్యోగాలు ఇవ్వలే, నంబర్ టూ సంక్షేమాలు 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 నేను చదివిన ముప్పై సంక్షేమాలు చదివిన ఆ సంక్షేమాలలో ఎవరికి న్యాయం జరగలేదు. నంబర్ త్రీ, కేసీఆర్ హయాంలో వచ్చిన నోటిఫికేషన్ కేసీఆర్ ఉన్నప్పుడు అయిన కేసీఆర్ ఉన్నప్పుడు ఉద్యోగ ఉద్యోగం కోసం పరీక్షలు రాసిండ్రు. ఆ పరీక్షల రిజల్ట్ని ఎల్వీ స్టేడియంలో పెట్టేసి నేనే ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి చెప్పుకున్నాడు. ఈ మూడు మోసాలు చూడండి. ఈ ఎప్పుడెప్పుడు ఇయ్య ఉద్యోగాలు గ్రూప్ వన్ నియామకాలట first two two thousand twenty ఫోర్లో జరిగిపోవాలట. డిసెంబర్ అధికారంలో వచ్చింది గ్రూప్ వన్, అప్పుడు ధర్నాలు చేస్తుండే. అయినా గ్రూప్ టూ నియామకాలట ఎప్పుడు జరిగిపోవాలట? రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి తేదీలో జరిగిపోవాలట, అయిపోయింది. గ్రూప్ త్రీ నియామకాలు ఎప్పుడు జరిగిపోవాలట? ఫస్ట్ సిక్స్ టూ థౌసండ్ అంటే జూన్లో అయిపోవాలి. గ్రూప్ ఫోర్ ఎప్పుడు అయిపోవాలట? జూన్లో అయిపోవాలి. ఓకేనా. మళ్ళీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, అసిస్టెంట్ ఇంజనీర్, రహదారులు, భవనాలు, పంచాయతీరాజ్, నీటిపారుదల, గ్రామీణ నీటి సరఫరా, ప్రజారోగ్య శాఖ, మున్సిపల్ శాఖ, దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోవాలి?
మేలు అయిపోవాలి. ఓకేనా? ఇది అగ్రికల్చర్ అధికారులు, దానికే వెటర్నరీ అధికారులు, హార్టికల్చర్ అధికారులు ఎప్పుడైపోవాలి? మేలు అయిపోవాలి. ఈ రెండు ఇరవై నాలుగు మేల. Assistant motor vehicle inspector assistant అట, ఇవి ఎప్పుడు అయిపోవాలి? జూన్లో అయిపోవాలి. ఫేజ్ టూ ఏమో డిసెంబర్లో అయిపోవాలి. ఇదంతా అయిపోయింది మిత్రులారా. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అయిపోయి ట్వంటీ ఫైవ్ అడుగు పెట్టినాం. ఇక ట్వంటీ ఫోర్లోనే ట్వంటీ ఫోర్లోనే ఉపాధ్యాయులు, స్టాఫ్ నర్సులు, ఇతర నర్సులు, డాక్టర్లు, ప్రజారోగ్య శాఖ, వైద్య విధాన పరిషత్, village revenue officer, G P secretary, G P స్థాయి, మండల స్థాయి మొత్తం ఎప్పుడు అయిపోయి మొత్తం డిసెంబర్ కల్లా two thousand twenty four December కల్లా రెండు లక్షల ఉద్యోగాలని congress party హామీ ఇచ్చింది. కానీ అమలు పరచలేదు. యాభై వేల కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. అన్ని గొప్పలు చెప్పుకుంటారు. నమ్ మిత్రులారా, మీరు నమ్మండి నమ్మకండి, మీరు బాగా గమనించండి. ఒక పెద్ద లాజిక్ అని చెప్తాను మీకు. ఏం లాజిక్ అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాల సంఖ్య ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాలు మూడు లక్షలే. తెలంగాణ రాష్ట్రంలో మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు పర్ఫెక్ట్గా. అంటే అంటే పకడ్బందీ వ్యవహారంలో పర్ఫెక్ట్గా అంటే మూడు లక్షల మంది, మిగతా వాళ్ళు అవుట్ సోర్సింగ్ ఉన్నారు. ఈ మూడు లక్షల ఉద్యోగాలు ఇప్పటి వరకు ఉంటే ఏటా రెండు లక్షల ఉద్యోగాలు అంటే not a joke. పది లక్షల ఉద్యోగాలు పది లక్షల ఉద్యోగాలు ఇస్తుందా ప్రభుత్వం? ఇస్తుందా? మోసం కాదు ఇది. కానీ ఇవ్వచ్చు, తలుచుకుంటే ఇవ్వచ్చు. ప్రతి డిపార్ట్మెంట్ ఉండొచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఉద్యోగాలు ఇవ్వడం చేతనైతే లేదని రిటైర్మెంట్ ఏజ్ పెట్టిండు మన కేసీఆర్ ద్వారా, యాభై ఐదు నుండి అరవై చేసిండు. అవునా? ఉద్యోగాలు ఇవ్వలేక, వాళ్ళ జీతాలు ఇవ్వలేక అట్లుంది కథ. మరి congress party అధికారంలో వచ్చిన తర్వాత మేనిఫెస్టో అని చెప్పేసి మొత్తం మాయం చేసిండు. మేనిఫెస్టో ముందు పెట్టేసి గెలిచిండు, ఓట్లు వేస్తున్నాడు. ఇప్పుడు ఉద్యోగాలు రాలేదు, సంక్షేమ పథకాలు అమల్లో లేవు, ఆరు గ్యారెంటీలు విఫలమైనాయి, అక్కడ అప్పు ఎవరిస్తలేరు. దీనికి కారణం ఏంటని బాగా ఆలోచిస్తే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలే ప్రథమ కారణం. ఏదో మా నామకే వాస చెప్పిండు రేవంత్ రెడ్డి, ఏంటి నేను చేయగలుగుతా చేయ చెప్పిండు, కానీ చేయలేకపోతాడు. అప్పు ఎవరు ఇస్తలేరు, అప్పు ముడతలేదు, వడ్డీలు ముడతలేవు. కాబట్టి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. నాకు నా అంచనా నిజమైతే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇక నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తే ఎదురు మానేయండి, రావు ఉద్యోగాలు రావు, అయిపోయింది కీలకతం, దుకాణం బంద్. మళ్ళీ బీఆర్ఎస్ వచ్చినా మళ్ళీ బీజేపీ ఉద్యోగాలు రావు, ఉన్న ఉద్యోగాలు పోతాయి కానీ రావు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఉన్న ఉద్యోగాలు పోతాయి, మొత్తం సాఫ్ట్వేరే, మొత్తం సాఫ్ట్వేర్లు అన్నీ డెవలప్ అయిపోతాయి. దాన్ని హ్యాండిల్ చేసే మనుషులే తప్ప ఉద్యోగాలు మొత్తం అవే చేసి పడేస్తాయి.
కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే ఉద్యోగాలు నమ్మకండి. ముందు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉచిత పథకాలన్నీ తీసేసి ఉచిత విద్యం, ఉచిత వైద్యం ఇవి మాత్రం అమల్లో తీసుకొస్తే సరిపోతుంది, ప్రజల బతుకులు మారిపోతాయి. నిజంగా ఈ ఇట్లా ఇస్తే బెటర్. కానీ ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇస్తే ఇక మొత్తం రాష్ట్రంలో రాజకీయ నాయకులు, రాష్ట్రంలో రాజకీయ నాయకుల పిల్లలు ఇక వాళ్ళని విపరీతంగా విమర్శ చేస్తారు. ఎందుకంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతారంటారు మళ్ళీ. <laughs> కాబట్టి దయచేసి my humble request, ఉచిత విద్య, ఉచిత వైద్యం వైద్యం పైన దృష్టి పెట్టండి, ప్రజల బతుకులు మారుతాయి. ఈ పథకాలన్నీ వేస్ట్. ఈ అన్ని పథకాలు అమలు అయితే మళ్ళీ అప్పు పెరుగుతుంది తప్ప రేవంత్ రెడ్డి ఆయన జేబులోకి వెళ్ళి ఇచ్చేది కాదు, మన బీఆర్ఎస్ లీడర్ వాళ్ళ జేబులోకి వాళ్ళు ఇవ్వరు, అంతే కదా మిత్రులారా. కాబట్టి దయచేసి పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ మనం మోసం చేస్తుంది. ఈ మోసానికి కూడా కారణం ఒక రకంగా రేవంత్ రెడ్డి అయినా కూడా మరో రకంగా రాష్ట్రం మొత్తం దివాలా తీసేసి రేవంత్ రెడ్డి చేతిలో పెట్టినాం మనం అధికారం. వాడుతున్నాం. అతను పరిపాలించలే, ఇతనేమో అన్న మంచి పరిపాలించంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు, ఇప్పుడు అనవసరంగా ఇచ్చామని వీళ్ళు బాధపడతాను. ఎందుకంటే ప్రజలు ఉతికారేస్తాను ప్రజలు. ఆరు గ్యారెంటీలు ఎక్కడ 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 మహిళలకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ, ఆటోల సంక్షేమం ఏది, ఆటో డ్రైవర్ల సంక్షేమం ఏది, రైతు భరోసా పర్ఫెక్ట్ ఇవ్వట్లేదు అని పిచ్చ పిచ్చగా విమర్శిస్తాను. కాబట్టి ఈ విమర్శని కాంగ్రెస్ పార్టీ భరించాల్సిందే. ఇవన్నీ ఎగొట్ ఇవన్నీ మొత్తం విమర్శలు రావద్దంటే ఒకటండి, ఉచిత విద్య చేయండి, కేజీ పీజీ విద్య. ఏ ఏ చదువుకునే విద్యార్థికి పైసలు నయా పర్సు లేకుండా నయా పైసా ఖర్చు పెట్టి చదువుకోవాలి. ఏ హాస్పిటల్ వెళ్ళినా కూడా కార్పొరేట్ స్థాయిలో ఉన్న హాస్పిటల్ ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్ చేయండి, సరిపోతుంది. ఈ పథకాలు ఇవన్నీ ఏం అవసరం లేదు, మంచి పేరు వస్తుంది. Thank you very much.